ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి.
ఈ కథ రమణ అనే సెక్యూరిటీ గార్డ్ది. అతను హైవే పక్కన ఉన్న సాకేత్ ఇంజినీరింగ్ అనే కంపెనీ ప్రాంగణాన్ని రాత్రిపూట చూసుకోవాలి. ఆ ప్రాంతం చుట్టూ కేవలం నిర్మానుష్యమైన పొలాలు, చిన్న గుట్టలు మాత్రమే ఉన్నాయి. రమణ విధులు ప్రారంభించి సరిగ్గా రెండు నెలలైంది. అది కార్తీక మాసం, చలి ఎక్కువ. రాత్రి ఒంటి గంట దాటిన తర్వాత చుట్టూ పిన్ డ్రాప్ సైలెన్స్. అతను టీవీలో పాత సినిమా చూస్తూ అప్పుడప్పుడు లేచి వాచ్మెన్ గది నుండి బయటకు వచ్చి టార్చ్ లైట్తో నాలుగు వైపులా చూసేవాడు. సరిగ్గా ఒంటి గంటన్నర అయింది. కంపెనీ గేటుకు సుమారు యాభై మీటర్ల దూరంలో ఉన్న పాత మర్రి చెట్టు వైపు సన్నటి ఏడుపు శబ్దం వినిపిస్తోంది. అది చిన్నపిల్ల ఏడుపులా లేదు, తీవ్రమైన వేదనతో కూడిన స్త్రీ ఏడుపులా ఉంది. ఎవర్రా ఈ సమయంలో అనుకుంటూ రమణ టార్చ్ తీసుకుని అటువైపు మెల్లగా నడిచాడు. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి రోడ్డు పక్కన ఆ చీకట్లో పూర్తిగా తెల్లటి చీర కట్టుకున్న ఒక స్త్రీ మోకాళ్ళపై తలపెట్టుకుని కూర్చుంది. ఆమె శరీరానికి ఏమాత్రం కదలిక లేదు, కానీ ఏడుపు శబ్దం మాత్రం ఆగలేదు. అమ్మా, ఎవరండి మీరు? ఈ చీకట్లో ఒంటరిగా ఇక్కడ కూర్చున్నారు, ఏమైంది మీకు? రమణ కాస్త ధైర్యం తెచ్చుకొని అడిగాడు. ఆమె ఏడుపు కాసేపు ఆగి మెల్లగా తల ఎత్తింది. ఆ దృశ్యం రమణను చలిగుండెల్లో భయం నింపింది. ఆమె జుట్టు చిందరవందరగా ఉంది, కానీ ఆ ముఖం లేదు. కళ్ళు, ముక్కు, నోరు ఉండాల్సిన చోట కేవలం చర్మం మాత్రమే. మధ్యలో ఒక నల్లటి లోతైన గుంట. ఆ గుంటలోంచి ఏడుపు శబ్దం వస్తుంది. రమణ నోటి వెంట మాట రాలేదు. కాళ్ళు రాయిలా మారిపోయాయి. ఆ స్త్రీ ఆకారం మెల్లగా తన చేతిని రమణ వైపు చాచింది. అది చాచిన చేయి చాలా పొడవుగా పాలిపోయి ఉంది. ఆకారం గొంతులోంచి పగిలిపోయిన కుండలోంచి వచ్చినట్లుగా భయంకరంగా నెమ్మదిగా మాట వచ్చింది. నన్ను ఎక్కడికైనా తీసుకువెళ్తావా? ఆ మాట వినగానే రమణకు గుండె ఆగిపోయినంత పని అయింది. దేవుడి పేరు తలుచుకుని టార్చ్ లైట్ను అక్కడే పడేసి వెనక్కి కూడా చూడకుండా కంపెనీ గేటు వైపు ప్రాణభయంతో పరిగెత్తాడు. రమణ పరిగెత్తి వాచ్మెన్ గదిలోకి దూరి తలుపులు గట్టిగా వేసి లోపల గడియ పెట్టేశాడు. అతను ఊపిరి పీల్చుకునే లోపే బయట గేటు ఎవరో గట్టిగా కొట్టిన శబ్దం. రమణ భయంతో వణికిపోయాడు. గదిలోని లైట్ ఆన్ చేసి గోడకు ఆనుకుని కూర్చున్నాడు.
నన్ను లోపలికి రానివ్వు ప్లీజ్ అని బయట నుండి అదే భయంకరమైన గొంతు వినిపించింది. రమణ ఏమీ మాట్లాడలేదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ శబ్దం మళ్ళీ వినిపించకుండా ఉంటే బాగుండు అని అనుకున్నాడు. కొద్దిసేపటికి ఆ కొట్టుడు శబ్దం గేటు దగ్గర నుండి వచ్చి మెల్లగా తలుపు వైపుకు వచ్చింది. ఈసారి కొట్టుడు శబ్దం చాలా నెమ్మదిగా ఉంది, కానీ మరింత భయంకరంగా చాలా దగ్గరగా వినిపించింది. నేను చాలా చలిగా ఉన్నాను. లోపల వెచ్చగా ఉంది కదా, తలుపు తీయవా రమణ? ఆ ఆకారం తన పేరు పలకడంతో రమణ స్పృహ కోల్పోయినంత పనైంది. ఈ కంపెనీలో తన పేరు రమణ అని దానికి ఎలా తెలుసు? తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ తలుపు దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్లుగా, అప్పుడప్పుడు చిన్నగా గోళ్లతో గీకున్నట్లుగా శబ్దాలు వినిపించాయి. సూర్యుడు ఉదయించి మొదటి ఉద్యోగి గేటు దగ్గరికి వచ్చి హారన్ కొట్టే వరకు రమణ ఆ గదిలో నుంచి బయటికి రాలేదు. ఆ రోజు రమణ వెంటనే పని మానేసి వెళ్ళిపోయాడు. కానీ ఆ కంపెనీ ఆ సాకేత్ ఇంజినీరింగ్ కంపెనీ ఉన్న స్థలం వెనుక ఒక చీకటి చరిత్ర ఉంది. సరిగ్గా కంపెనీ గేటు ముందు ఉన్న ఆ పాత మర్రి చెట్టు వయస్సు వంద సంవత్సరాలు. దానిని స్థానికులు విరుగుడు వృక్షం అని పిలిచేవారు. సుమారు యాభై ఏళ్ల క్రితం ఆ ప్రాంతం అంతా దట్టమైన అడవి. ఒక పెళ్లి కాని యువతి ఆమె కుటుంబం పరువు కోసం ఆ మర్రి చెట్టుకు ఆమెను కట్టి దారుణంగా హత్య చేశారట. ఆమె ఆత్మకు శాంతి లభించకుండా అర్ధరాత్రి తన రక్తం చిందిన స్థలంలో తిరుగుతూ ఉంటుందని, ముఖ్యంగా మగవారిని తనతో పాటు తీసుకువెళ్ళడానికి చూస్తుందని కథలు కథలుగా చెప్పుకునేవారు. రమణ ఆ ఉద్యోగం మానేసిన తరువాత కంపెనీకి కొత్త వాచ్మెన్ వీరయ్య వచ్చాడు. వీరయ్య చాలా దృఢంగా, దెయ్యాలను నమ్మని వ్యక్తి. మొదటి రోజు రాత్రి అంతా ప్రశాంతంగా గడిచింది. కానీ మూడవ రోజు సరిగ్గా ఒంటి గంటన్నర సమయంలో మర్రి చెట్టు వైపు నుండి మళ్ళీ ఆ విషాదకరమైన ఏడుపు మొదలైంది. వీరయ్య నవ్వాడు. అంత ధైర్యం ఉంటే దెయ్యం పగటిపూట రావాలి, రాత్రి కాదు అనుకొని తన లాఠీ, టార్చ్ తీసుకొని నేరుగా మర్రి చెట్టు వైపు వెళ్ళాడు. అక్కడ ఆ తెల్లచీర ఆకారం కూర్చుని ఏడుస్తోంది. ఏమమ్మా, అర్ధరాత్రి ఇక్కడ కూర్చుని ఏం గొడవ చేస్తున్నావు? దెయ్యమైతే మనిషైతే ఇంకో పని చూసుకో అని వీరయ్య గద్దించాడు. ఆ ఆకారం నెమ్మదిగా తలపైకెత్తి వీరయ్య ఆ ముఖం లేని దృశ్యం కనిపించినా అతను ధైర్యం కోల్పోకుండా ఆ లాఠీని ఎత్తాడు. వెంటనే మర్రి చెట్టుపై నుంచి పెద్ద శబ్దం వచ్చింది. ఆ కొమ్మలు, ఆకులు గాలి లేకుండా భయంకరంగా కదిలాయి. ఆ చీర ఆకారం గాలిలోని లేచి వీరయ్యకు ఎదురుగా నిలబడింది. దాని చుట్టూ ఉన్న గాలి ఒక్కసారిగా చాలా చల్లగా మారిపోయింది. నువ్వు నాకు సాయం చేయగలవు, కానీ చేయట్లేదు. అయితే నువ్వు నా దగ్గరికి రావాలి అని ఆ ముఖం లేని నోటి నుండి ఆ గొంతు రాగానే వీరయ్య భయంతో వెనక్కి పరిగెత్తాడు. అతను గదిలో దూరి గడియ పెట్టినా ఈసారి ఆ ఆకారం వెనకాల నుండి అరిచింది, నువ్వు ఆ గదిలో దాక్కోలేవు. ఆ మరుక్షణం కంపెనీ మెయిన్ గేట్, ఆఫీస్ గది తలుపు, కిటికీ అద్దాలు అన్నీ ఒకేసారి పగిలిపోయినంత పెద్ద శబ్దం. వీరయ్య భయంతో వణుకుతూ చూస్తే గది తలుపుకు వేసిన గడియ పగుళ్ళు లేకుండా గాలిలోంచి నెత్తురు రంగుల్లో ఒక చేతి ముద్ర పడింది. ఆ ముద్ర ఆరు వేళ్లు ఉన్నాయి. వీరయ్య స్పృహ కోల్పోయాడు. ఉదయం కంపెనీ సిబ్బంది వచ్చి చూస్తే వీరయ్య స్పృహ లేకుండా కింద పడి ఉన్నాడు. అతని నుదుటిపైన కూడా ఆ ఆరు వేళ్ల చేతి ముద్ర నీలం రంగులో నుంచి మారి చల్లగా ముద్ర పడింది. గది తలుపుపై ఉన్న నెత్తురు ముద్ర ఎంత కడిగినా పోలేదు. స్థానికులు ఆ చేతి ముద్రను చూసి అది ఆ యువతి ఆత్మ ముద్ర అని, ఆమె ప్రతీకారం కోసం ఆ గేటును శాశ్వతంగా బంధించిందని చెప్పారు. కంపెనీ యాజమాన్యం ఆ రోజు నుంచి ఆ స్థలానికి గేటు వైపు కాకుండా వేరే వైపు నుండి దారి మార్చారు. కానీ ప్రతి రాత్రి ఒంటి గంటన్నరకు ఆ పాత గేటు వైపు నుండి ఏదో ఒకటి అరిచే శబ్దం ఇప్పటికీ వినబడుతూనే ఉంటుంది. ఈ చీకటి కథలను మిస్ అవ్వకండి. మీ వెనక ఎవరు ఉన్నారో చూడకముందే సబ్స్క్రైబ్ నొక్కండి.